చీల్చుకొని ఈ త్రిశూల మొదలు ఎక్కడ పాదుగా నాటుకున్నారయ్యా నా తండ్రి ఆది నారాయణ. నా కోరిక నెరవేరుస్తానని భయపడి నెమలి రూపాన కన్నీళ్లు వదిలిపెట్టి ఆ దేహము ఈ అడగాను మునిగిపోయి ఈ సముద్రాల కింద పెరుగు మాత్రున్న ధరణి కింద 12 శిరస్సుల యురగేంద్రుని పైన ఒక్క పక్కన పవలించున్నారు. ఆది నారాయణ నెమలి రూపాన్ని వదులుకొని 12 శిరస్సుల యురగేంద్రుని పైన ఒక్క పక్కన పవలించుండగానే నేను వేసిన త్రిశూలం మొదలు వెళ్ళి శ్రీహరి నాభి కమలమందరు నాటుకున్నారు.
నావికలం కమలమనగా
బొడ్డు ఎందరు నాటుకున్నారు. అక్కడ నుండి ఈ త్రిశూలం పైకి పెరిగి వచ్చినారు. కానీ ఈ త్రిశూలం పైన పొదగరాదే, నా ప్రాణాలకు ప్రమాదం. ఇప్పుడు ఎలా అని కన్నీరు పెడుతుండగా ఆది నారాయణ పళ్ళ జడ పట్టుకు వస్తున్నారు. ఆ పళ్ళ జడ ఎటు ఆమడ వెడల్పుతో ఉన్నారు. అది తీసుకువచ్చి ఈ త్రిశూలం చుట్టూ చుట్టినారు. మెత్తని గూడుగా మారినారు. ఇప్పుడు దీంట్లో పవలించి నా కష్టాలు తీర్చుకుంటాను. ధిక్కరించి దేవి శివతుంగ శిల్పి శ్రీహరి మాయా,
శివజనుల
నిక్కముగా నిన్ను నమ్మితి నీలవర్ణ నీకు మొక్కెదా, నిక్కముగా నిన్ను నమ్మితి నీలవర్ణ నీకు మొక్కెదా, రెక్కసాటుగా చేతాను రేయి రూపాలను లేక. ఈ విధంగా గూటిపైన ఒక్క యుగం దాకా పవలించగానే నా కష్టం తీరి నా బాధ తీరి ఆ గూటిలో ఇవ్వగలుగుతున్నాయి. అఖిలాండ మూగమూడు అండలములే కలిగన, అఖిలాండ మూగమూడు
అండలములే కలిగిన అఖిలాండ
అండలములే కలిగన, అఖిలాండ మూగమూడు.
అండలములే కలిగిన అఖిలాండ.
మూడు అండలములు కలిగి ఇప్పుడు నా బాధ తీరినారు.
అండలములంటే
మూడు గుడ్లుగా జన్మించినాయి బాబు.
మూడు గుడ్లు జన్మించినాయి.
మొదటి అండలము బంగారు మేనుఛాయ, రెండు అండలము నల్లని నీలమేఘ ఛాయ, ఇక చివరి అండలము శ్వేతవర్ణం, అంటే తెల్లని రూపంతో జన్మించినారు.
బంగారు మేని ఛాయ, నీలమేఘ ఛాయ, శ్వేతవర్ణం.
ఈ మూడు అండలములు మూడు రూపములతో జన్మించినాయి. ఇప్పుడు నా గర్భవేదన తగ్గినాది, నేను వెడలిపోవాలి అని ఆ గూటి నుంచి ఒక్క అడుగు బయట పెడదామంటే నా మనసు ఒప్పుకోవడం లేదు. ఈ అండలంలో పైన నా కోరిక కలుగుతున్నది. ఇంత కష్టపడి కన్నానే వీటిని వృధాగా ఎందుకు వదిలిపెట్టుకోవాలి? ఇందులో అండలం నుంచి ఎవరు జన్మిస్తారో వారిని కనులారా చూసిపోతానని నిశ్చయించుకొని నా ఆకలిని అంచుకొని ఆ అండలంలో పైన పొదిగినాను. మక్కువాతో పొదిగదాను మాయావీతమ్మున, మక్కువాతో పొదిగదాను
మాయావీరంబున మక్కువతో పొదిగెదను.
మాయావీతమ్మున, మక్కువాతో పొదిగదాను.
మాయావీరంబున మక్కువతో పొదిగెదను.
పెద్దు యుగమున నేను ప్రేమతో పొదిగదా, పెద్దు యుగమున నేను
ప్రేమతో పొదిగెదా
అంతాలో ఒక అందము భ్రమతీరా చూసిన, అంతాలో ఒక అందము.
భ్రమదీరా చూసిన అందాలో
ఆ ఏ అండలు ఉత్పత్తి లేదు నా చిత్రగనుతోటి మొదటి అండలాన్ని చూడగానే ఆ మొదటి అండలం ఉత్పత్తి అయి అందు నుంచి ఒక పంచ శిరముల గల బాలుడు పుట్టాడమ్మా.
పంచ అంటే
పంచనగా 5
శిరములంటే
తలలు,
తలలు. ఐదు తలల బాలుడు జన్మించాడు. ఆ బాలుడు ఏం చేసినావు?
5 తలల బాలున్న అరచేతులు వేసుకొని అతన్ని శుభ్రపరిచి ఇతనికి ఒక నామకరణం చేయాలంటే పేరు పెట్టాలి.
పేరు పెట్టాలి.
ఇప్పుడు లేనిది అప్పుడు రాదు, నాడు లేనిది నేడు లేదు. ఇప్పటి నుంచి నేను అన్నదే.